Hi friends, welcome back to my terrace garden series. ఇప్పుడు నేను ఉల్లికాడలను ఉపయోగించి kudumulu చేయబోతున్నాను. ఈ ఉల్లికాడలు మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు టెర్రస్ గార్డెన్లో. మీరు ఆల్రెడీ చూసేశారు కదా మా గార్డెన్లో. సో వీటిని ముందుగా అంటే ఈ తెల్లగా ఉంటుంది కదా ఎండులో ఉల్లిపాయ, ఆ పార్ట్ కూడా మనం వేసుకోవచ్చు. అక్కడ నుంచి అన్నీ కూడా మనం ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ ఉల్లికాడల కుడుములకి సన్నగా తరిగిన ఉల్లికాడలు, కొద్దిగా సాల్ట్, కరివేపాకు, ఒక బౌలు బియ్యం పిండి. ఈ బియ్యం పిండి ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌలు వాటర్ అండ్ కొద్దిగా నెయ్యి. మనము ఈ బియ్యం పిండి బదులు జొన్న పిండి కూడా వాడుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఈ బౌల్ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తామన్నమాట. బట్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఉల్లికాడలు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోకపోయినా పర్వాలేదు, ఏదైనా టమాటా పచ్చడి అలా నంచుకొని తినొచ్చు. బట్ కావాలనుకుంటే సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు వేసేసి కొద్దిగా బాయిలింగ్ పాయింట్కి రానివ్వాలి. ఇప్పుడు మనము ఈ ఉల్లికాడల కుడుములు అనేవి బియ్యం పిండి యూజ్ చేసి చేస్తున్నాను. బియ్యం పిండి కాకుండా జొన్న పిండి యూజ్ చేసుకోవచ్చు, సజ్జ పిండి, రాగి పిండి, ఇలా ఏ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు, మొక్కజొన్న పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాయిలింగ్ పాయింట్కి వస్తే సరిపోతుంది. ఇందులో ఒక స్పూను నెయ్యి ఆప్షనల్, ఇది వేసుకుంటే ఏమవుతుందంటే మనకి kudumulu చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ పిండిని మనం ఒక బౌల్లో వేసేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. కరెక్ట్గా ఒక బౌలు పిండికి ఒక బౌలు వాటర్ సరిపోతుంది. ఎక్కువ పోస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది. కాకపోతే పిండి చాలా మృదుగా కలుపుకోవాలి, లేదంటే kudumulu గట్టిగా వస్తాయి. ఇది చాలా వేడిగా ఉంది కదా, దీన్ని కొంతసేపు చక్కగా నార్మల్గా ఇలా కలిపేసి, బాగా అంటే కలవదు ఇంత వేడి మీద, కలిపేసి మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ వెయిట్ చేసామంటే చల్లగా అయిపోతుంది. అట్ the same time ఇది ఉడికిన ఫీల్ కూడా వస్తుందన్నమాట మనకి. పిండి కూడా కొంచెం దానిలో కలిసి చక్కగా ఉడుకుతుంది. దీన్ని ఇలా కొద్దిగా పొడి పొడిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేశారంటే పిండి రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేయాలి. తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకుంటూ ఈ పిండిని కలిపేసుకోవాలి. దీన్ని గుర్తుపెట్టుకోండి, మృదువుగా కలుపుకోవాలి. గట్టిగా కలిపారంటే కుడుములు గట్టిగా వచ్చేస్తే అస్సలు బాగుండవు తినడానికి. గృహప్రవేశాలప్పుడు మంచిగా అనుములేసి చేస్తారు మా ఇంట్లో. మీరు కూడా చేసుకుంటారా గృహప్రవేశం అప్పుడు? ఇలా చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం ఉడికించుకోవడానికి ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. ఇడ్లీ ప్లేట్స్లో కూడా పెట్టుకోవచ్చు, అలా కాకుండా ఈ మెథడ్లో కూడా ఉడికించుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ మనం ఎక్కడ దేంతో అయితే ఉడికిస్తున్నామో, ఏ ప్లేట్లో అయితే ఉడికిస్తున్నామో దానికి కొంచెం ఇట్లా నెయ్యితోని గ్రీస్ చేయాలి. నెయ్యే వాడండి, నూనె వాడితే అస్సలు బాగుండదు. చేతికి కూడా కొద్దిగా నెయ్యి రాసుకొని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. కుడుములు అనగానే జనరల్గా మీకు వినాయక చవితి గుర్తొస్తుంది కదా. వినాయక చవితి కాదండి, నార్మల్గా ఈవినింగ్ టిఫిన్స్ కింద కూడా కుడుములు చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే ఇది ఆయిల్ లేని ఫుడ్ కదా, అందుకని చాలా మంచిదన్నమాట. బియ్యం పిండితోని అంటే బియ్యం తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా జొన్నలతోని సజ్జలతోని అలాగా చేసుకోవచ్చు అనమాట. కూరల పున్నం అంటారు కదా, ఆ రోజు సజ్జలతో చేస్తారు కదా, మా ఇంట్లో కూడా చేస్తారు. మీకు ఏ షేప్స్ అంటే ఇష్టం, మీ పిల్లలకి ఏ షేప్స్ అంటే ఇష్టం, ఆ షేప్స్ అన్నీ కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. మీ పిల్లలు మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే కనుక చక్కగా ఈ పిండి వాళ్ళ ముందు పెట్టండి, వాళ్ళే చేసేస్తారు. మనం ఓన్లీ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఈ కుడుములకి పక్కన సైడ్ డిష్గా టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. అవును, సమ్మర్ వచ్చేసింది కదా, టమాటా పచ్చడి పెట్టారా మీరంతా? చాలా ఈజీగా పెట్టుకోవచ్చు కదా. రెసిపీ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. పండు మిర్చి పచ్చడి కూడా చాలా బాగుంటుంది ఈ కుడుములకి. ఇలా ఒకదాని మీద ఒకటి కూడా పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు, ఏం అంటుకోవు. మీకు అంతగా డౌట్ ఉంటే కనుక కొంచెం నెయ్యి కూడా రాసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్ మనము ఉల్లికాడలు వేసాం కదా, ఉల్లికాడల్లో మంచి ఫైబర్ ఉంటుంది. ఉల్లికాడలు వేయటం వల్ల మనకి ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది. అట్ the same time ఈ బియ్యం పిండిలో ఉన్న కార్బ్స్కి ఈ ఫైబర్కి మంచి బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. అందుకనే ఉల్లికాడలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కొన్ని మనం గింజలు కూడా వేసుకోవచ్చు, అంటే రాజ్మా కానీ శనగ కానీ అనుములు కానీ అలా గింజలు కూడా వేసుకోవచ్చు అనమాట. అది ప్రోటీన్ కమ్ కార్బ్స్ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది ఉడికితే కూడా. సో అట్లా ఉడికించుకొని మనం బంద్ చేసుకోవడమే.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ తినాలనుకుంటారు కదా, ఎప్పుడు ఆయిల్లో ఫ్రై చేసి పెట్టకండి. సో ఇలాగ స్టీమ్ ఫుడ్ పెట్టారనుకోండి, ఇట్లా ఎస్పెషల్లీ సమ్మర్స్లో ఇలాంటి స్టీమ్ ఫుడ్స్ ఇవ్వటం వల్ల పిల్లలకి చాలా హెల్తీగా ఉంటారనమాట. వాళ్ళకి కొంచెం దాహం కూడా వేయకుండా ఉంటుంది. మళ్ళీ నైట్ డిన్నర్ టైం వరకు వాళ్ళకి చక్కగా ఆకలేస్తుంది, చక్కగా డిన్నర్ కూడా చేసేస్తారు. ఈవినింగ్ మీరు ఆయిల్ ఫుడ్ పెట్టారనుకోండి, వాళ్ళు నైట్ డిన్నర్ కల్లా రెడీ అవ్వరు, మళ్ళీ గొడవ చేస్తారు, మళ్ళీ లేట్గా తింటారు, మళ్ళీ లేట్గా పడుకుంటారు. అదే ఇలాంటివి పెట్టారనుకోండి, స్టీమ్లో కుక్ అయినవి, సో చాలా బాగుంటుంది అన్నమాట వాళ్ళకి డైజెషన్కి. ఇప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మనం దీని మీద మూత పెట్టేసుకుంటే ఉడికిపోతాయి ఒక 5 మినిట్స్లో. ఇది ఉడికేలోగా మనం టెర్రస్ గార్డెన్లో కోసుకొచ్చిన ఈ షుగర్ లీఫ్ గురించి చెప్పాలి మీతోని. ఇది షుగర్ చెట్టు అంటారండి దీన్ని. ఇది ఇంట్లోనే ఈజీగా కుండీలోనే పెరుగుతుంది. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి ఇది చాలా మంచిదన్నమాట. డైలీ ఒక లీఫ్ తిన్నారు అని అంటే వాళ్ళకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే, జనరల్గా ఇవి లేత ఆకులు తినాలి. ఇవి చూసారా లేతగా ఉన్నాయి, ఈ ఆకులు తినాలి. మీకు చింత చిగురు తినే అలవాటు ఉంటే కనుక సేమ్ ఇది కూడా చింత చిగురు లాగే ఉంటుంది అన్న, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకవేళ లేత ఆకులు మీ దగ్గర లేవు, ముదిరాకులు ఉన్నాయి అని అనుకుంటే కనుక నీళ్ళల్లో వేసుకొని కొంతసేపు ఆ రసం అంతా దిగిన తర్వాత ఆ కషాయాన్ని తాగొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది విషయం షుగర్ ఆకుల గురించి. నర్సరీలో దొరికిపోతుంది మొక్క, ఈజీగా తెచ్చుకొని కుండీలో వేసుకొని డైలీ ఒక ఆకు తినండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. వావ్, ఎంత కలర్ఫుల్గా ఉంది. మన ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. భలే ఉందండి కలర్ఫుల్గా చూడటానికి, అసలు చాలా బాగుంది. సో ఈ రెసిపీని మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్గా మీ పిల్లలకి పెట్టండి, ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. నాకైతే చాలా టెంప్టింగ్. నాకైతే యాక్చువల్గా స్టీమ్ ఫుడ్ అంటే చాలా ఇష్టం, మోమోస్ అంటే చాలా ఇష్టం, మన ట్రెడిషన్లో చేసే ఈ కుడుములు అంటే కూడా నాకు చాలా ఇష్టం. నేను వినాయక చవితి అప్పుడే కాదు, రెగ్యులర్గా ఈవినింగ్ స్నాక్ లాగా చేస్తూ ఉంటాను, లేదంటే నైట్ డిన్నర్గా కూడా చేస్తుంటాను. చాలా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. చాలా హెల్దీ స్నాకు, పిల్లలకి ఈవినింగ్ పెట్టడానికి మంచి చాయిస్ అని చెప్తాను నేను. ఉల్లి కాడల కుడుములు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. జస్ట్ 15 మినిట్స్ టైం ఉంటే ఈ స్నాక్ రెడీ అయిపోతుంది. సో ఇలాంటి హెల్దీ స్నాక్ని చేసి మీ పిల్లలకి పెట్టండి, ఎంజాయ్ చేయండి వాళ్ళతో పాటు మీరు కూడా. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please do like, share, subscribe to my channel. Thank you.